ఐదేండ్లు వెళ్ళి ఆరేండ్లకు వచ్చే రిపీట్ అయితే దాన్ని మా పరిమాణం వేరే ఉంటది. ఏలెత్తి చూపి కొళాయిలు గుర్తు లేదు, ఇప్పుడు గుర్తు లేదు. మా గవర్నమెంట్ లో ఉండాము, సర్పంచ్ పదహైదు ఏళ్ళ గవర్నమెంట్ ఉండి ఒక ఎల్ఈడి బల్బ్ చూశారు నా మీ చరిత్రలో? ఎంతసేపు ఉంటే క్వార్టర్లు అమ్ముకునేవే, కొళ్ళు అమ్ముకునేవే, ఆటి వరకే ఉండాలి. కానీ ఊరు అభివృద్ధి చెప్పే తను. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఎందుకంటే, నిన్న మా దొడ్డనకేరులో ఒక బిల్డప్ బ్యాచ్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరిగింది. పని తక్కువ ప్రచారం ఎక్కువ అని చెప్పినారు. వాళ్ళు బిల్డప్ చేసి వాళ్ళు చేసినంత మాకు రాదు. తెలుగుదేశం వాళ్ళకి, మా నాయకులకి ఈ ప్రెస్ మీట్లు కూడా నచ్చవు. కానీ మేమే ఇది వాళ్ళు అనే మాటలు చూడలేక మేము ఈరోజు మా మేము మేమే వచ్చి పెట్టినాము. బిల్డప్ చేసేకి ఏం లేదు, ఆడ ఒక పని చేసింది లేదు వాళ్ళు. వైఎస్ఆర్లోన ఈ కూటమి వచ్చిన ప్రభుత్వం పద్నాలుగు నెలలు పదహైదు నెలల్లోన ఇరవై నాలుగు లక్షల రూపాయలు సీసీ రోడ్లు మా ఊర్లో జరుగుతుండవి. ఇది ఆ తర్వాత ఫస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు అడవిలోన ఏడు లక్షల రూపాయలు పెట్టి బ్రిడ్జ్ చేసిన చరిత్ర ఒక శివాపతి దొడ్డనకేర్ల. ఏ ఊర్లో మండలంలో అడవిలో బ్రిడ్జ్ చేసి రోడ్డు చేన్లకి రోడ్డు చేశారనేది మీ కనుక్కునండి, ఎక్కడన్నా చేశారు. నేను ఏడు లక్షల రూపాయలు బిల్లు అయితే తొమ్మిది లక్షలు పది లక్షల రూపాయలు పని చేస్తే నాలుగు లక్షల రూపాయలు లాస్ వస్తే అది మన వాళ్ళే రైతులకిలే అని చేసి ఇప్పుడు ఐదు కిలోమీటర్లు రస్స రౌండ్ పోతుండవు చేన్లకి, దాదాపు వెయ్యి ఎకరాలు భూమికి పోతుండదు రస్స. అన్ని చేసినా ఒక మూడు వందల రూపాయలు మట్టి తోలి చెప్పుకునేది కాదు, అదేమి దాంట్లో గొరసు తెచ్చి ఊర్లో వేసేది కాదని చెప్పినాడు. పదహైదు ట్రాక్టర్లు నలభై ఎనిమిది గంటలు తోలినాయన ఊర్లోకి గొరుసు రోడ్డుకి. పదహైదు ట్రాక్టర్లు తోలితే ఎన్ని మినిమం ఐదు ట్రాక్టర్లు ఒకటైనా ఎన్ని ట్రాక్టర్లు అయింటది? అదే మూడు వందల ప్రకారం వేసుకుంటే ఎంత అమౌంట్ అయింటది? వాళ్ళు చేసింది చెప్పుకుంటే ట్యాంక్ మేము కట్టినాము, బడి మేము కట్టినాము. బడి ఏమి గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఒక బడి కట్టింది, మా గవర్నమెంట్ ఒక బడి కట్టింది. ఆరేకాల రామకృష్ణ కాంట్రాక్ట్ తీసుకొని మా గవర్నమెంట్ లో బడి కట్టినారు. సబ్ స్టేషన్ గవర్నమెంట్ మా గవర్నమెంట్ లోనే వచ్చింది.
పైప్ లైన్ వచ్చి ఇప్పుడు పెద్ద పైప్ లైన్ మా దాంట్లో వచ్చి ట్యాంక్ వచ్చింది. గవర్నమెంట్ మా ట్యాంక్ మా గవర్నమెంట్ లోనే ట్యాంక్ వచ్చింది. వాళ్ళు బుట్టారేణుక ఎంపీ ఫండ్స్ తెచ్చాము, ప్రధానమంత్రి ఎంపీ ఫండ్స్ తెచ్చాము. గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంటే అప్పుడు కూడా. ఆ ట్యాంక్ కట్టి పోతే ఏడు నెలలు నెలలు పైపులు లేదు దానికి. ఏడు నెలలు అయినాక మరి మీనాక్షి నాయుడు అన్న ఉమాపతి నాయుడు అన్న అడిగితే మరి దానికి సపరేట్ పైప్ లైన్ వేపిస్తే పక్కన చేనులన వేపించుకొచ్చి పక్కన చేనులో వేపించుకొచ్చి ట్యాంక్కి నెల్లు ఇడిచిన ఘనత ఒక శివప్పది. ఆ నెలలు లేక ఊర్లోకి వాళ్ళు అప్పుడు సర్పంచ్లు ఉండరు, గవర్నమెంట్ ఉండదు, నడదు అని చెప్తే మరి మనం సర్పంచ్ శివప్ప సర్పంచ్ భార్య సర్పంచ్ అయినాక ఊర్లోకి నెళ్ళ పైపులు తెస్తే అప్పుడు ఊర్లోకి ఆ ట్యాంక్ నెళ్ళు కట్టినాక రెండు సంవత్సరాలకు ఊర్లోకి తాగే నెళ్ళు వచ్చినాయి. తర్వాత ఈ విషయము బాయి గేర్ ఇలానా బాయి గేర్లన ఇరవై ఏండ్లు టచ్ చేసిన మొగోడు లేడు వైఎస్ఆర్ వాళ్ళు. ఆ రోడ్డు వేసేకి వాళ్ళు పోయిన నెలల్లోనే రస్సా లేదు ఏమి లేదు. ఇరవై లక్షల రూపాయలు పెట్టి రోడ్డు వేస్తే టచ్ చేసిన వాళ్ళు లేడు ఒక శివప్పని. రస్సా ఈ పొద్దుడికి మొత్తం రస్సా ఇరవై లక్షల రస్సా ఉంది. ఈ శివశంకర్ గౌడ్ చెప్తున్నాడు, మేము సెంటు భూమి కబ్జా చేసలేము, మేము ఊర్లో గ్రామాల అభివృద్ధిగా ఉండదు, బాగుండదు, రొంకులు లేవని చెప్తున్నాడు. శివశంకర్ గౌడ్ వాళ్ళ తాత చరిత్ర, వాళ్ళ తాత చరిత్రనే రొంకు, వాళ్ళ అన్నదమ్ములే రొంకు. ఒక ఇప్పుడు తల్లి పిల్ల కొట్లాడతాము, ఒకసారి కొట్లాడతాము, సంవత్సరంకో రెండేండ్లకో మరి ఒకటవుతాము. వాళ్ళు శివశంకర్ వాళ్ళు అట్లా కాదు, వాళ్ళు తాతలతో వెళ్ళి కొట్లాట్లే ఉండవి, కోట్లే ఉండవి. సొంతం తల్లి పిల్ల కాకున్నట్ల రెండు ఎకరాల చేను కబ్జా చేసుకుని ఈ పొద్దు ఆ మనిషి అడిగితే నువ్వు ఏ ఇచ్చలేమో కోర్టు ఓ తొంతారు చేస్తారు, రెండు మూడు మాటలు కొట్లాట్లారు కొట్టినారు. ఇన్ని చేసి నువ్వు శివపు చరిత్ర మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళు వాళ్లే బాతిచ్చిరి బండ్లు, వాళ్ళే చేసినారు బండ్లు అంటే రా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు బండ్లు బాతింది, సర్పంచ్ వాళ్లే ఉండ్రి, వాళ్లే బండ్లు బాతినారు. వాళ్ళు ఏమో ఆ బండ్లు ఈ పొద్దు పరిష్కారం అయ్యేదే శివపు చేసాడని చెప్పి మీనాక్షి నాయుడికి దండేసి అక్కడ ఇక్కడ ఏం తిరిగేది ఏం మాకు లేదప్పా, మేము మీనాక్షి నాయుడుతోనే ఉంటాము, పెద్ద మనిషి ఉన్నాడు, ఒక మీనాక్షి నాయుడు వాళ్ళు పది మంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎవరు తాగుపోయినా మాకు భూ పెడతారు అని చెప్పి వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చినారు.
ఒక అతని ఐదు వందల కమ్మాండ్లు మామే వేసామంటాడు. ఐదు వందల కమ్మాండ్లు ఒక ఊర్లోనే ఉండవేమో, ఈ మా దొడ్డనకేరి గ్రామం మొత్తం ఎడుసుకురండి, ఐదు వందల కమ్మాండ్లు ఉండవే. వాళ్ళ కమ్మాండ్లు తెచ్చిరంట, మేము ఫోటోలు చెప్పుకొని దిగినాము. కొళాయిలు మామే వేయించినామంటారు. కొళాయిలకి మూడు వేలు తీసుకున్నాడనే మాట అంటుండారు. వాన వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి నన్ను మూడు వేలు ఇచ్చేనే అని చెప్పేవాడు ఉంటే దానికి మేము డబ్బులు కట్టేదానికి కూడా సిద్ధమే ఉండము. కొళాయిలు వేసేకి మూడు వేల రూపాయలు ఎందుకు ఇచ్చినారంటే స్వచ్ఛందంగా వాళ్ళు ఆరింట్లకి వేసేది ఒకటి, పదింట్లకి వేసిన వాళ్ళు ఒక్కతానా వేసింటే మాకే కొళాయి ఏపీ అని సర్పంచ్ నిధులు లేకున్నా, అప్పుడు గవర్నమెంట్ ఏం మాది కాదు, సర్పంచ్కి నిధులు ఇవ్వలేదు, గవర్నమెంట్ వాళ్ళ సాగునీ లేదు. అప్పుడు డబ్బులు ఇచ్చి సర్పంచ్ అంతా అంతా ఇంత మనము చేయాలని చెప్పి ఒక ఒకరు ఒక మూడు వేలు ఒకరు ఇస్తే అది ఆ మూడు వేలు పైపులకు పెట్టి పదింట్లకి ఇడిచినారు. ఆ మూడు వేలు తాన ఒక్క మనిషి ఇచ్చింటే ఆ పది వే పది మందికి మూడు వేలు తాన ఖర్చు చేసి ఇంటింటి కొళాయి ఇడిచిన ఘనత దొడ్డనకేరి శివాపుది, వాళ్ళది కాదు. వాడు మూడు వేలకు కొళాయి తీసుకున్నాడా, మూడు వేలు కొళాయి తీసుకున్నాడా అన్నోడు వాడు కొళాయిలు కాంట్రాక్టే చేసలేడు. ఈ పొద్దుడు వరకు వార్డు నెంబర్ కాదు. తర్వాత ఒక వాళ్ళ పని చేసిండే పని ఏం చేసినారంటే ఒక సొంపు కట్టినారు, అది కూడా కోర్టుకు పోయినారని చెప్పినారు వాళ్ళు. కోర్టుకి ఎందుకు పోయినారంటే మాకు టీజీ వెంకటేష్ సర్పంచ్, మా శివప్ప సర్పంచ్ అయినాక అతని టీజీ వెంకటేష్ తా పోతే ఆ గ్రాంట్ ఇచ్చినాడు. ఆ గ్రాంట్ ఇచ్చి బలరామానత కాంట్రాక్ట్ టెండర్ వేసి దాన్ని చేసినాక గుంతు దోగి దాదాపు లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు చేసి పెట్టినాక సాయి ప్రసాద్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ మాం చేస్తాము, ఇది మా గవర్నమెంట్ అని చేసిరి. మేము ఇంత ఖర్చు పెట్టి మేము తెచ్చినామని ఆ కోర్టుకి వేసినాం. ఆ కోర్టుకి వేస్తే కూడా వాళ్ళకి వేసి మూడు నాలుగేండ్లు అయినాక మరి బిల్లులు రాకుంటే మన గవర్నమెంట్ వచ్చినాక బిల్లు వచ్చింది వాళ్ళకి. వాళ్ళ గవర్నమెంట్లో బిల్లు వచ్చేది ఏమో వాళ్ళనే రేపు అడగండి. మా గవర్నమెంట్ వచ్చినాక వాడు చేసినా ఉన్నా మన పార్టీ అయినా మన ఊరైనా గవర్నమెంట్ బిల్లు అడ్డుకుంటారని చెప్పి మీకు బిల్లు వచ్చేదే. దాన్ని ఇది సచివాలయం కడతామని దానికి కోర్టుకు వేసినారని చెప్తున్నారు. సచివాలయం కట్టింది వాళ్ళ అప్పోళ్ళు జాగలని కాదు అది. దీన్ని కట్టి ఆపేరే, మీ నాయనోళ్ళదో మీ తాతోళ్ళదో కాదు, ఒక సాకరేకి సాకులోళ్ళకి ఇచ్చిన జాగలన్న కట్టినారు. దాంట్లోనే కట్టినప్పుడు ఇప్పుడు ఒక గ్రామ సర్పంచ్గా సాకులోళ్ళు పది మంది వచ్చినప్పుడు ఆపాలా లేదా? తర్వాత దాన్ని ఆపితే దాన్ని కోర్టుకు ఆపినారు, మనం చేయలేదు పని అని చెప్తున్నారు. ఇంకా ఇంకా ఒకటి మేము రెండేండ్లు కరోనా రాజ్యమేలింది, మూడేండ్లు వాలంటీర్లు రాజ్యం వెళ్ళినారా అంటే మూడేండ్లు కరోనా వచ్చా, మూడేండ్లు వాలంటీర్లు రాజ్యం వెళ్ళినప్పుడు మీకు మీరేం పీక్తారా ఎవరు అన్నా? బుక్కీపర్ మీరు ఒక నాయకుడు, నాయకుడు భీమేసే బండి ఒక నాయకుడు, ఇన్ని మీరే పెద్ద మెయిన్ నాయకులే తీసుకున్నప్పుడు వాలంటీర్లతో మీకేం పని ఉండదు, కరోనాతో మీకేం పని ఉండదు. మీరు మడసంగా చేస్తున్నారు, మీకు వచ్చే దా మీకు వస్తుండదు, నెలకి ఇరవై వేలు ముప్పై వేలు ఆదాయం వస్తుండదు. డీలర్ బియ్యం వేస్తున్నాడు, పదహ దాదాపు పన్నెండు పదమూడు ఏళ్ళ నెలలు డై నెలకు ముప్పై వేలు తింటుండవు. నువ్వు పైపులు వేస్తావు, రోడ్డు వేస్తావు, నా నా అంగి పట్టుకున్నాను టీ తాగలేనంటావు. నువ్వు ఏంటి తాతావు? నీకు డీలర్కి కమిషన్ వచ్చినా, గాంచేంజ్లు అమ్ముకున్నా, బియ్యం అమ్ముకున్నా, ఆ దుడ్లల్లో ప్రజలు పెట్టావునా, నీ ఇంటికి వాడుకున్నావు కదా. ముప్పై వేలు తింటుండవు నెలకి, నీవెందుకు పెడతావు? పక్కన దుడ్లకి ఏంటికి వచ్చి ఆశపడతావు? ఒక దొడ్డానికి ఏర్లా పది రూపాయలు ఇచ్చినా పన్నెండు రూపాయలు ఖర్చు పెట్టిన చరిత్ర ఒకటి శివాపది. మూడు వేలు ఇచ్చినా మూడు వేలు కలిపి ఐదు వేలు పెట్టిన చరిత్ర ఒక శివాపది. ఒక ఒక వీళ్ళు పదవులు వేయలేరంటే కూడా, ఒక ఎంపీటీసీ, సర్పంచ్, చైర్మన్ అన్ని వేయలేరంటే కూడా ఒక అనిమేష్ ఉన్నప్పుడు వేయలేరే పదవి. అనిమేష్ పక్కకు వచ్చినాక మీరు నా గ్రూప్ ఇంత నీ గ్రూప్ ఇంత అని మీరు పోయి గెలిచింది ఏముండదు, గెలుస్తారే. అనిమేష్ వచ్చినాక ఒక పదవి గెలిచలేరు ఈ పొద్దుల వరకు. ఎప్పుడో పదహైదు ఏండ్లు సర్పంచ్ మీరు, పదహైదు ఏండ్లు గవర్నమెంట్ మీది, పదహైదు ఏండ్లు సర్పంచ్, పదహైదు ఏండ్లు గవర్నమెంట్ ఉండి ఒక ఎల్ఈడి బల్బ్ చూశారు నా మీ చరిత్రలో. అదే శివప్ప సర్పంచ్ అయినాక ఎనిమిది నెలలన నాలుగు వందలు మూడు వందలు లైట్లు వెలిగిన చరిత్ర దొడ్డనకేరి శివప్పది. ఇన్ని పెట్టుకొని మామ అభివృద్ధి చేసామే, మామ అభివృద్ధి చేసామని చెప్పుకునొద్దండి. మీ మీ గవర్నమెంట్లో స్వచ్ఛందంగా వచ్చి నువ్వు చెప్పండి. గవర్నమెంట్ నన్ను తెచ్చేనా, ఎంపీ ఫండ్స్ తెచ్చామే, అది తెచ్చాం కాదు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉందని చెప్పి ఎన్ని లక్షలు తెచ్చేదే మనూరికి, ఎన్ని పనులు చేసారే. ఒక ఎంపీటీసీ శివశంకర్ గౌడ్ గెలిచినాక గవర్నమెంట్ వాళ్ళు పెట్టుకొని కురుగేర్ల రోడ్డు నెళ్ళల్లా మాకలు వస్తుండదు నెళ్ళని చెప్పితే మనకేమో ఓట్లు వేసలేరు వాళ్ళు కురువాళ్ళు అని చెప్పి ఆ రోడ్డుని తీసుకుపోయి మీ ఇంటికాళ్ళ వేసుకునే చరిత్ర మీది. దాన్ని ముచ్చుకొని మీది మీకు చూసుక ఇది చేసి ఒక తెలుగుదేశం వాళ్ళ కార్యకర్తలను కానీ లేకోకుండా నాయకుని కానీ అనే హక్కు మీకు లేదు. నీవు ప్రెస్ మీట్ పెట్టే సమ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. ఎందుకంటే నువ్వు అభివృద్ధి చూసలే ఊర్లో. ఆరున్నరకి ఆదోనికి వస్తాడు, తొమ్మిదిన్నరకి దొడ్డనకేరి చేరుతాడు, ఆరున్నరకి ఇంకా ఆడోళ్ళే లేచిండే లేరు.
తొమ్మిదిన్నరకి మొగోళ్ళు కూడా లే ఫండ్ ఇట్టారు. అప్పుడు వచ్చి నువ్వు అభివృద్ధి చేసింది ఏం చేసేవాడా? నీకు ఎంతసేపు ఉంటే క్వార్టర్లు అమ్ముకునేవే, కొళ్ళు అమ్ముకునేవే, ఆటి వరకే ఉండాలి. కానీ ఊరు అభివృద్ధి చెప్పేటంత మొగోడు కాదు నువ్వు. కొళ్ళమ్మి క్వార్టర్లు అమ్మి ఇంకా ఒకటి భూ కబ్జా చేసి ఇంకా ఒక చేసి వచ్చిన చరిత్ర శివప్పది కాదు. శివప్ప అంటే కూడా ఈ పొద్దు కానీ వాళ్ళ అప్పు కానీ, శివప్ప తాత అంటే కూడా పదహైదు ఊర్లకు తెలిసిన వ్యక్తి. వాళ్ళ తాతది ఒక పేరుండదు. దాన్ని మీరు గ్రహించుకొని మాట్లాడండి. ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టి మాము ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టము అనేది పెట్టుకున్నదండి. జామ్కు మాట వెళ్తే నువ్వు మైక్ పట్టుకొని నాలుగు మాటలు మాట్లాడినంత మాత్రం ఇక్కడ ఎవడు నీకు ఎదబడేవాడు లేడు. ఈ రోజు వరకు ఈ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ మీద ఎత్తి చూపించే మూర్ఖత్వం మాది కాదు. వాళ్ళు జాముకు పోయి ఇప్పటికి నాలుగు మాటలు ప్రెస్ మీట్ పెట్టి మా మూడు వేలు తీసుకున్నారే, నాలుగు వేలు తీసుకున్నారంటే చూపి అయ్యా. నువ్వు నీ ఇంటి ముందర, నీ గవర్నమెంట్ ముందర అదే డీలరు రో ఇది పైపులు మూడించుల పైపులు వేసుకుని ఉంటే ఈ పైపులు కలుపుకొని ఊరుగారని తిప్పుతామంటే లేదు, మా రెడ్డి వేయించాడే, మా సర్పంచ్ వేయించాడు. నిన్న కూడా చెప్పినాడు, మా రెడ్డి చెప్పాడా మేము వేసామే, మా రెడ్డి చెప్పాడా మేము చేసాం, మా మినేష్ నాయుడు చెప్పాడా, ఉమాపతి నాయుడు చెప్పాడా మేము వేసలేమని చెప్పమే. మా దమ్ముంటే చేస్తాం ఊర్లో. ఒకరు ఇస్తే కాదు, చేసే హక్కు సర్పంచ్కు ఉండదు, చేపించే హక్కు ప్రజలకు ఉండదు, చేపియాల. ఆ పైప్ లైన్ కి పైప్ లైన్ వేయనీయలేదు. ఇట్లా ఊరు మేరం తిరిగి ఊరు మారం తిరిగి వాళ్ళ ఇండ్లు కాదని పక్కకు పోతుండవు నీళ్లు. వాళ్ళ ఇంట్ల ముందర మూడు మూడించుల పైప్ తో నిలబారుతుండవు ఇరవై ఇంట్లకి. కానీ ప్రజలు కూడా ఆలోచించుకున్నాండి, వాళ్ళు ఒక దుర్మార్గులు. వాళ్ళు ఇంకా చరిత్ర దండి ఉండదు చెప్పాలంటే. అది సంసారాలు పోయేవే, అన్ని పోయేవే, అదల్లా చెప్పు మాము, మా నీతి కాదది. కానీ ఈ రోజుకి మడసాంగా మీరు ఉండండి, అభివృద్ధి చేస్తాం చేస్తామని మీరు చేయరు. ఐదేండ్లకి ఐదు లక్షలు చేసి చేస్తే అభివృద్ధి అవుతుంది. అది గవర్నమెంట్ మా గవర్నమెంట్ లోనే వచ్చిండేది. నలభై లక్షలు పైప్ లైన్ వచ్చేదే, నలభై లక్షలు ట్యాంక్ వచ్చేది. మీ గవర్నమెంట్ లో స్వచ్ఛందంగా మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చిందంటే పది లక్షలు సావడి ముందు రోడ్డు వేసినారు. సొంపు వాళ్ళ గవర్నమెంటే అది, సొంపు మనం తెచ్చినా వాళ్ళ గవర్నమెంటే అనుకో. అదొక ఇరవై లక్షలు చేసినారు. నలభై లక్షల రూపాయలు పని వాళ్ళ గవర్నమెంట్ మొత్తం చేసినారు. మన గవర్నమెంట్ చేసింది రెండు కోట్లు చేసింటారు. వాళ్ళది అభివృద్ధి లేదు, అది కట్టిస్తాం ఇది కట్టిస్తామని చెప్తారు మీరు. ఈ రోజుకి మీ తల్లి పిల్ల ఒక డెబ్బై మంది ఉండిన మీ నాయకులకి రస్సా లేదన్న, వాళ్ళు రస్సా చేసుకుంటలేరు. ఇప్పుడు ఐదేళ్ళు గవర్నమెంట్ బాయ్ ఒక చేనుకు వేయక రస్సా లేదు. ఆడపిల్లలు పత్తి మోసుకొచ్చేటప్పుడు వాళ్ళు ఏ షాప్ని ఇస్తుండారో వాళ్ళకే తెలియదు. రసాన్ని కానీ లేదు. వాళ్ళు ఆల్రెడీ శివపు దాన్ని కూడా చేసే పోయిండే, రస కానీ లేదు. మీరు అదల్లా పెట్టుకొని ఇటు వరకు వచ్చి మందిని వేరే తెలుగుదేశం వాళ్ళు జామ్కి తెలుగుదేశం వాళ్ళు ఎత్తుతారో తెలుగుదేశం వాళ్ళు ఎత్తుతారో అనే మాటకు రావద్దండి. దయచేసి చెప్తాము, మీరు ఎన్ని మాట్లాడితే మీకు ముప్పాల మాట్లాడేటంత దొమ్ము మాత ఉండదు. గవర్నమెంట్ ఉన్నా ఎదబడలేము, గవర్నమెంట్ లేకున్నా ఎదబడలేము. మీరేం పోయి స్టేషన్ పోండి మా వస్తాము, ఎమ్మెల్యే తాకే ఎం స్టేషన్ పోయేకి ఫస్ట్ వాళ్ళని పంపించి గంట అయినాక వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు. సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారితో పోవాలంటే వీళ్ళే ముందు ఉంటారు నా వాళ్ళు ప్రజలు ఇంకా వచ్చిండలేరు. ఒక బండ కొట్టించి మున్షంతాదికి ఇరవై వేలు ఇస్తే నూట యాభై మంది ఫుల్ దండలు పట్టుకొని ఉంటారు, వాళ్ళ పేరు పెట్టుకుంటారు. వాళ్ళది ఉద్దరు పంచాంగము, మాది కాదు. మా నాయకులు బండ కొట్టినా తెలుగుదేశం నాయకులు దుడ్లు ఇచ్చినా ఒక పేరు లేదు, ఏమి లేదు. ఏ వద్దు ఆ పేరు దేవుని కాడ అని మీది చెప్పుకునే లడాయి పంచాంగం మీది, ఇది చెప్పుకోవద్దు. అదే ఎంతవరకు తల్లి పిల్ల అనేది ఒక న్యాయం చెయ్యి. శివశంకర్ గౌడు, నువ్వు నీ తల్లి పిల్లిని ఇడిసి ఇల్లు గెలిచి రచ్చకురా, సంసారము ఇల్లు నీ ఇల్లు గెలిచి పక్కకురా, అప్పుడు చెప్పు న్యాయం వింటాము. నీది నీకు చేసేకి లేదు. ఒక చరి ఒక్క రోజు ఒక సంవత్సరంలో ఆరు నెలలు కేసులు లేకోకున్నట్లు ఉండదేమో వాళ్ళ ఇల్లు చూడండి. మీరు చూసుకునండి, ఫైల్ చూసుకునండి, కేసులు చూసుకునండి. ఆ తర్వాత వచ్చి ఏమబ్బా ఇది ఉండదు, ఎప్పుడో ముప్పై ఏండ్ల కింద ఉండదు వాళ్ళ మీద కేసు, ఇఫోద్దు లేదు అని చెప్పండి. నన్ను తలకాయ వంచుతాను. ఏదేదో శివప్ప ఇట్లు చెప్తాడు వాటిని చెప్తాడు. శివప్పని మించిన నాయకుడు దొడనకేరలా పుట్టుడు. శివప్పని తిట్టిన నాయకులు ఇంకా బతకలేరు. శివప్ప మీదకి వచ్చిన వాళ్ళు కూడా పోయారే. శివప్ప అట్లే ఉన్నాడు, ఖాళీ రీఫే మెర్లేసి నిలబడుతున్నాడు, మెర్లు చేస్తున్నాడు, మండల అధ్యక్షుడు అయినాడు, సర్పంచ్ అయినాడు. చాలు, ప్రజలు అన్ని పదవులు ఇచ్చారే, మందికి చేశారే. బుక్ కీపర్ ఉండదు సంవత్సరమాయే. మీరే ఏంటంటే ఓపిక ఉండ. ఒక్క పోస్ట్ గవర్నమెంట్ గెలిచినాక ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు పెట్టేమని నిరూపించు మనం. మరి మా గవర్నమెంట్ వచ్చినాక పదహైదు నెలలు మీరు బుక్ కీపర్ తింట్రి, అదే ఉరుకుందప్ప డీలరు ఇంటి గుర్తు కట్టలేడు, కొళాయి పన్ను కట్టలేడు. వాడు మూడు వేల గురించి చెప్తాడు, కొళాయి లేచానని చెప్తాడు. ఏమనుకున్నదంటే నోరు కూడా నాకు భాష కొంచెం బాగా రాదు చెప్పే ఆక ఇది వీటికి ఆ పెద్ద మనిషి ఇది మనిషి ఇదవుతుండది. అన్న ఐదేండ్లు వెళ్ళి ఆరేండ్లకు వచ్చే కొళాయిలు గుర్తు లేదు, ఇప్పుడు గుర్తు లేదు. మా గవర్నమెంట్ లా ఉండాము, మమ్మ మున్సిపాలిటీ లా కడతామంటే మున్సిపాలిటీ పంచాయతీ పన్ను కట్టించుకునేది ఊర్లో, అది ఆదరణలా ఉండడా? ఇది వాళ్ళ చరిత్ర. ఇంకొకసారి రిపీట్ అయితే దాన్ని మా పరిమాణం వేరే ఉంటది. ఏలెత్తి చూపించేది కాదు. గ్రామము శివప్ప మేనల్లుడు, దొడ్డనకేరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా నేనే. కానీ ఇన్ని రోజులు మాకు ఈ ప్రెస్ మీట్లు ఆ వల్ల ఉండలేదు. ఇంకా ఒకటి, మా నాయకుడు ఒక్కడే పనిచేసేది దొడ్డనకేరులా, కానీ మాకు ఆవేశం తట్టుకోలేక మేము ఈ ప్రెస్ మీట్ పెట్టినామంతే.
జరిగిన ప్రెస్ మీట్లో శివశంకర్ అనే వ్యక్తి శివప్ప గారిని విమర్శించడం జరిగింది. భూ కబ్జా చేసినాడు అంటారు, రోడ్లు మట్టి వేయించినాడు అంటారు. మరి ఇంకా అతను ఏం చేసినట్లా? పనులు సర్పంచ్ అయిన తర్వాత అతను కొన్ని కొన్ని పనులు చేస్తాడు. వీధి దీపాలు అయితేనేమి, కొళాయిలు అయితేనేమి, అతను చేసే హక్కు పంచాయతీ నుండి చేసే హక్కు అతనికి ఉంది. కానీ సర్పంచ్ అయిన వాళ్ళు ఇంతకు ముందు నలభై డిగ్రీల ఎండలోను కూడా శివప్ప కష్టపడి కొండలోన నిలబడి మట్టి తోలించడం కానీ మిగతా పనులు కానీ ఏదైనా కూడా చేసేదానికి అతను సిద్ధంగా ఉన్నాడు. సినిమాలో చూసింటాము దానవీర శూరకర్ణ అని. ఒక బాపనయ్య వచ్చి బంగారు పొల్లి నాయన అంటే కూడా రాయి కొట్టుకొని పొల్లిచ్చింటే అలాంటి వ్యక్తి శివప్ప అంటే. దానవీర శూరకర్ణులాగా మా ఊర్లో కొలుసుకుంటారు ఈ రోజు వరకు. కానీ అతని లెక్క శివశంకర్ లెక్కల భూ కబ్జాలు కానీ, మరి సబ్సిడీ గుడ్లు తినడం కానీ, లోడ్ లోడ్లు తినే మట్టి కనీసం కనీసంగా మందులు, ఆ మందులు సబ్సిడీలు అన్ని తిని కాసి ఈరోజు నేను సజ్జనుడు అని చెప్పుకోవడం గొప్ప కాదు. అలాంటి వ్యక్తిని విమర్శించే హక్కు, నైతిక హక్కు తొంభై తొమ్మిది శాతం కాదు కదా, హండ్రెడ్ పర్సెంట్ అతనికి హక్కు లేదు, రైట్స్ లేవు శివశంకర్ గారికి. ఇప్పుడు మా పొలాన్ని మా పొలాన్ని ఎకరా డెబ్బై సెంట్లు కబ్జా చేసి రికార్డ్స్ ఉండి, ఆరు ఆరు ఉండి, అన్ని ఉండి కూడా నీకు చేనులోకి వస్తే చంపుతామంట, ట్రాక్టర్తో గుద్ది చంపుతామంట. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఎవరు, మల్లికార్జున అనే వ్యక్తి రెండు ఎకరాల భూమి పెట్టుకొని ఎకరా అర్ధం ఎకరా భూమి వాళ్ళు కబ్జా చేయడం, అతన్ని చేనులోకి వస్తే చంపుతాం, ట్రాక్టర్తో గుద్ది చంపుతాం. ఏమి దౌర్జన్యం. ఇంకొక వ్యక్తి ఏమీ ఎవిడెన్స్ లేకుండా రిజిస్టర్ చేసుకున్నాడు, ఎస్సింది నలభై సెంట్ల భూమి రిజిస్టర్ చేసుకున్నాడు. ఇక ఈ మనిషి ఇంత అన్యాయానికి పాల్పడితే దేవుడు వాళ్ళు క్షమించడు. దేవుడు అంటే క్షమించుడు. ప్రజలు ఎక్కడైతే మంచి దారి ఉంటుందో ఆ మంచి దారిలోకి పోతారు, కళ్ళ కంపెనీలోకి పోలేరు కదా. ప్రజలు గమనిస్తుంటారు ఊరు మొత్తం పైన, శివప్ప ఏం చేసినాడు, శివశంకర్ గౌడ్ ఏం చేసినాడు అనేది ప్రజలు గుర్తించరా. ఇప్పుడు అంతా ఏముంది, స్మార్ట్ ఫోన్ మొత్తం హైటెక్ నాలెడ్జ్. నువ్వు ఒక్క మాట చెప్తే పది మాటలు ఆలోచించుకునే లోక జ్ఞానం ఇది. అటువంటి కాల పరిస్థితుల్లోనే అతని ఏదో భూ కబ్జా చేశాడు, నువ్వు చేయలేదా? మా భూమిని ఎకరా డెబ్బై ఆరు సెంట్లు ఎందుకు దిగి నీవు, ఎందుకు ఈ నీవు?
నలభై సెంట్ల భూమి సొంత మేనమామ భూమిని కబ్జా చేసినాడు. నలభై సెంట్ల భూమి ఇతింది కబ్జా చేసినాడు. మరి నలభై మందికి ప్లాట్లు అమ్ముతూ ఒక్కరు కూడా రిజిస్టర్ రిజిస్ట్రేషన్ కానట్ల అగ్రిమెంట్ రూపంలో నమ్ముకొని వాళ్ళకు అప్పుడు ఏదో ఇరవై వేలు ముప్పై వేలు ప్రకారం వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాలు. బెంగళూరు, తిరుపతి, హైదరాబాదు దుడిసి వాళ్ళు వలస పోయి దుడిసి వాళ్ళ చేతుల్లో పెట్టి ప్లాట్ తీసుకుంటే ఈరోజు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించలేనంటావు. నీ డబ్బు నువ్వు తీసుకొని బాగుంటావు. ఇదేనా నీ నిజాయితీ? నీ నిజాయితీ ఇదేనా అంటున్నా. నీ భూమిని నువ్వు రిజిస్టర్ చేసి నువ్వు ఆ రోజు ముప్పై వేలు కమ్మినావో, ఇరవై వేలు కమ్మినావో, పదివేలు కమ్మినావో, కానీ వాళ్ళకి అగ్రిమెంట్ రూపంలో ఉంటే కొనుక్కున్న వ్యక్తికి హక్కు ఉంటుందా? అగ్రిమెంట్ చెల్లుబాటు అవుతుందా? తరతరాలు చెల్లుబాటు అవుతుందా? రిజిస్టర్ అయితే మన పిల్ల పిల్ల తరంతరం మనకి ఎటువంటి హాని ఉండదు. కానీ అక్కడ వాళ్ళని ఎదిరించే మనుషులు ఎవరు లేరు. వాళ్ళు ఎందుకంటే అక్కడ అయ్యా నాకు రిజిస్ట్రేషన్ చేయించండి అని అడిగినా కూడా నీ డబ్బులు నువ్వు ఇస్తాం, నీ ప్లాట్ నువ్వు ఖాళీ చేసిపో అనడం కూడా జరిగింది. ఎందుకంటే అంత అన్యాయం పనికిరాదు. అందరూ అన్నగారిని నమ్ముకున్నాం, మీనచ్చినాడు అన్నగారిని. ప్రతి ఒక్కరికి న్యాయం అనేది జరిగింది. ఇంకా అక్కడ మా గ్రామంలో శివప్ప గారిని కూడా నమ్ముకున్నారు. అక్కడ వాళ్ళకు కూడా న్యాయం అనేది జరిగింది. ఎక్కడైతే న్యాయం అనేది ఉంటుందో ప్రజలు అటువైపు ఖచ్చితంగా పోతారు. మీ మాదిరిగా అన్యాయం చేసే వాళ్ళ దగ్గర పోరు కదా. ఈ రోజు పదకొండు కుటుంబాలు మాత్రమే దొడ్డనగేరులో ఉండేది వైసీపీ వాళ్ళు. పదకొండు కుటుంబాలే. ఊరు మొత్తం క్లీన్ షెప్ట్ అయిపోయింది. ఎందుకో మంచితనాన్ని గుర్తిస్తే తెలుసు కదా. వాళ్ళు ఏం చేసినారా, శివప్ప ఏం చేసినారా అని తెలీదా? మంచితనాన్ని ఉంటే ఎవరైనా పది మంది కదా, వందల సంఖ్యలో వేల సంఖ్యలో వస్తారు. ఇప్పుడు ఇంతకు ముందు కూడా అతన్ని రెండు వందల ఓట్లు మెజార్టీ గెలిచినాడు. నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్ లో కూడా ఖచ్చితంగా ఐదు వందల ఓట్లు కాదు కదా, వెయ్యి ఓట్ల మెజార్టీ ఖచ్చితంగా నూటికి నూరు శాతం గెలుస్తాడు. అతని పనితనం అటువంటిది. నలభై డిగ్రీలు ఎండలో కూడా నిలబడి పని చేయించినాడంటే ఆ వ్యక్తి గురించి మనం ఏమనుకోవాలా? అతనికి ఎంత ఇంట్రెస్ట్ పంచాయతీ మీద, ప్రజల మీద. ఎవరైనా గ్రామంలో చనిపోతే ఆ మనిషికి ఐదు వేలు ఇస్తారు. మరి ఎవరన్నా అయ్యా నాకు పరిస్థితి బాగలేదంటే పదివేలు ఇస్తారు. కానీ అతనిదేం పెద్ద ఉన్నతమైన కుటుంబం కాదు, మధ్యతరగతి కుటుంబమే. కానీ ఇచ్చే గుణం అతనిలో ఉంది. మీకు కూడా లక్షలు లక్షలు నెలలో వస్తాయి. ఒకరికైనా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినారా? ఒక రెండు వేలు ఇచ్చినారా? నిరుపేద కుటుంబాలకు ఎవరికైనా ఒక పదివేలు ఇచ్చి ఆదుకున్నారా? అది లేదే వాళ్ళకి. కానీ శివప్ప మాత్రం మధ్య కుటుంబం, మధ్య తరగతి కుటుంబం చెందిన వ్యక్తి. కాకపోతే అతనిలో దాన ధర్మం సత్యం అనేది అతనిలో ఉంది. కానీ ఖచ్చితంగా అతని నెక్స్ట్ కూడా ప్రజలు ఖచ్చితంగా ఎన్నుకుంటారు. ఇది వాస్తవంగా చెప్తున్నా. నా పేరు ఈరన్ గౌడ్, దొడ్డనగేరి.
అదేవిధంగా మా గ్రామ శివపార్వతులకు, దొడ్డనగేరి గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
ముఖ్యంగా మొన్న జరిగిన ప్రెస్ మీట్ లో వైసీపీ కార్యకర్తలు అనడం ఏమంటే, తెలుగుదేశం వాళ్ళే బండలు బాతినారు రస్తాకి, తెలుగుదేశం వాళ్ళే బండలు తీసినారు. ఎక్కడైనా ఇది ఒక పార్టీ వాళ్ళు పెట్టి మరి అదే పార్టీ వాళ్ళు తీసేస్తారా? ఇరవై కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి తెలుదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బండలు పూడ్చినారని? వాళ్ళు ఎవరుకోరా? వాళ్ళు ఎందుకోసం వస్తారు? బీజేపీలో పోయినారు ఫస్ట్ వైఎస్ఆర్ చెప్పిన, అప్పుడు లేని నోరు ఇప్పుడు లేచింది ఏంటికి? అప్పుడు చెప్పాలి కదా, నువ్వు నీకు న్యాయం చేస్తాను, బీజేపీలో నువ్వు ఎందుకు పోయినావు, నా మందే గవర్నమెంట్ ఉంది కదా అని ఆ రోజు చెప్పొచ్చు కదా. ఆ రోజు చెప్పలేదు. బీజేపీ నుండి టీడీపీలోకి ఇరవై కుటుంబాలు వచ్చినాయి. ఇరవై కుటుంబాలు వచ్చినప్పుడు ఇప్పుడు వీళ్ళకేం నొప్పి? బీజేపీకి వచ్చినప్పుడు వాళ్ళకేం నొప్పి? వైఎస్ఆర్ పార్టీ నుండి బీజేపీలోకి వచ్చినప్పుడు లేని నొప్పి బీజేపీ నుంచి టీడీపీలోకి వచ్చినప్పుడు నొప్పి తగ్గింది అనమాట. ఇంకోటి ఏమంటే వీళ్ళు చెప్పడము తెలుగుదేశం పార్టీలోనే ఏం అభివృద్ధి చేయాలి, మేము అభివృద్ధి చేసినామని. ఇప్పుడు మన నాగరాజు మాట్లాడినాడు, ఈరాడు కూడా మాట్లాడినాడు. ఉన్న సత్యం ఏమంటే టీడీపీ గవర్నమెంట్ అంటేనే మీనాక్షి నాయుడు గారికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ చాలా గౌరవం దొడ్డింగి గ్రామం మీద. అందులో శివప్ప గారు పార్వతమ్మ గారు అడిగినారంటే వాళ్ళకి ఈ పని ఇవ్వను అంటే వాళ్ళ బుద్ధి తక్కువే, ఎవరికి మీనాక్షి నాయుడు కానీ ఇలా మన టీడీపీ నాయకులు కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ అభివృద్ధి చేసినా సుమారుగా పది రోడ్లు వేసినారు. పది రోడ్లు మన టీడీపీ హయాంలోనే. సచివాలయం కోసం సాకరేవు ఘాటు తీసుకున్నారు, అది కోర్టుకేయడం న్యాయమే. వాళ్ళు ఏమంటున్నారు, దాన్ని కోర్టుకేసి అంటున్నారు. ఈరోజు అది ఇంతకు ముందు ఉంటే మన దోబిఘాట్ ఉంది, ఆ దోబిఘాట్లో నా సచివాలయం గడిచి వాళ్ళు ఎక్కడ బతకాలి సాకరోళ్ళు? రైతు భరోసా కేంద్రం అని ఆ దానికోసం వాళ్ళు వేసినారు, అది కోర్టు కేసు నిలబెట్టినారు. నెక్స్ట్ మన summer storage tank, summer storage tank కూడా మన మీనాక్షి సమక్షంలోన టీజీ వెంకటేశ్వరు అంటే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర కొంత అమౌంట్ నిధి తెచ్చి సమ్మర్ స్టోరేజ్కి వేస్తున్నారు. వాళ్ళు మా గవర్నమెంట్ ఉందని వాళ్ళు దాన్ని చేయడం జరిగింది. దానికోసం శివపన్న గారు లక్షన్నర రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చాలా బాధపడినాడు ఆయన. ఆయన ఎంత బాధపడినాడంటే ఇంకా ఆయన చెప్పలేనంత బాధ. వీళ్ళైతే తట్టుకోరు వేరే పార్టీ వాళ్ళు. ఆయన ఈ రోజు కూడా తన ఎడమ చేతితో తీసిన డబ్బు ఇచ్చిన డబ్బు కుడి చేతి తెలియదు. ఆయన అంత దాన గుణస్తుడు. ఎవరినైనా అడగండి ఊళ్ళోన, ఆయన కొద్ది కోపం ఉండొచ్చు. ఎప్పుడంటే కోపం అంటే కొద్దిగా ఏదైనా పార్టీ నుండి వేరే పార్టీ వాళ్ళకి చేసినప్పుడు పార్టీలో ఉంటే వెన్నుపోటు పొడిచే వాళ్ళకి కోపం ఉంటుంది, కానీ ఆయన యాక్చువల్ కోపం లేదు. మేమే చాలాసార్లు మనిషి తిట్టినాము, ఆయన మరి ఫోన్ చేసి ఏడన్నా అని చెప్తారు. అట్లా మనిషి, అటువంటి వ్యక్తి మన గ్రామంలోన మాకు నిజంగా అంటే వాళ్ళు శివపార్వతులట్లే, వాళ్ళు వరం ఇస్తారు కానీ తిరిగి వరం అడుగురు. వాళ్ళకున్న యావదాస్తిని పోగొట్టుకున్నారు. ఈరోజు ఉన్న నెమలికట్లో ఉన్న ఆస్తిని కూడా కాస్త కబ్జా చేసినారు వీళ్ళు. వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పుడు స్వచ్ఛందంగా వదులుకున్నాడు ఆయన. నాకు ఈ భూమి మీద ఆశ లేదు, తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటానని దాన్ని కూడా రాజకీయంగా వాడినారు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఆ విషయం తప్పు. ఏ గ్రామంలోన మేము ఎస్సీ క్యాండిడేట్, మా గ్రామంలోన ఈరోజు ఏ సమస్య వచ్చినా సుమారుగా ఎన్ని గ్రామాలు పది గ్రామ పది ఇండ్లు, ఓ పదహైదు ఇండ్లు తప్ప మొత్తము మా ఎస్సీ వాడ మొత్తం మా మనిషికి అండగా ఉండేది. మేము ఖచ్చితంగా మేము అండగా ఉంటాము. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఈ రోజు ఎవరు చనిపోయినారు, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారిని కాదు, ఎవరు చనిపోయినా అక్కడ సమాధికి వచ్చి మట్టి ఇచ్చే వ్యక్తి ఈ మనిషి. ఫస్ట్ చనిపోయినప్పుడు వచ్చి మా దగ్గరికి సమస్య ఏంది, డబ్బులు ఉన్నాయా లేదా, కొంత డబ్బు ఇచ్చి దానికి కావాల్సిన నిధులన్నీ సమకూర్చి ఆ శవాన్ని పూడ్చే వరకు పూడ్చి వచ్చిన తర్వాత టీలు తాపేది. కుళాయిల విషయం చెప్పాడు ఆయన, బుద్ధి లేని మనిషి చెప్పినాడు. మూడు వేల రూపాయలు సుమారుగా వెయ్యి కుళాయిలు వేసినాడు. వెయ్యి కుళాయిలకి ముప్పై వేలకి ఎంత అవుతుంది, మూడు వేలకి ఎంత అవుతుంది, ముప్పై లక్షలు అవుతుంది. రెండు ఎకరాల భూమి కొనవచ్చు. అది వాళ్ళు చేస్తుండ్రేమో కానీ మా నాయకుడు చేయడు అట్లా. అక్కడ కుళాయిలు వేసినప్పుడు కూడా ఆయన మాకు టీ తాపించాడు. అక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది టీ తాపినాడు, టిఫిన్ చేపించినాడు. ఆయన ఒకవేళ ఏమన్నా లేకపోతే డబ్బు నాలాంటి వాడిని కానీ ఇంకో చిన్నోడిని కూడా ఒక వంద రూపాయలు ఖర్చుకి అంటాడు. అంతేగాని ఎవరి దగ్గర లంచం తీసుకున్నట్టు ఈరోజు చరిత్ర లేదు. నేను ముప్పై ఐదు సంవత్సరాలు శివపనే ఉంటున్నాను, ముప్పై ఐదు సంవత్సరాలు ఏ రోజు ఆ మనిషి ఒకరు చేయి చాపలే. లేనప్పుడు పర్సనల్గా అడుగుతాడు, ఏమడుగుతాడు, ఒక ఐదు వందలు ఖర్చుకిరా, వెయ్యి వెయ్యి ఖర్చుకిరా. అంతకు మించి ఆ వ్యక్తి మేము చూడంగా మా ఫ్యామిలీ మొత్తము మా మా దగ్గరలోనే రెండు మూడు ఫ్యామిలీలు ఫుల్గా ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు శేఖర్ లాంటి వాళ్ళు నలభై ఏళ్ళు నుండి పార్టీలో ఉన్నారు. లక్ష్మణ ఇట్లాంటి వాళ్ళు ఎవరిని ఏ రోజు బాధ పెట్టలే. యాక్చువల్ చెప్పాలంటే మరి వైఎస్ఆర్ గవర్నమెంట్లో వంద రూపాయలు ఒక బల్బు, పదహైదు వందల రూపాయలు లెడ్ బల్బులు ఈరోజు గ్రామం అలా వెలిగిపోతుంది. ఇంకొకటి విషయము, గ్రావెల్ వేసినారు మూడు నాలుగు ట్రాక్టర్. చింతలమూడి స్వామి గుడికి రెండు సార్లు గ్రావెల్ వేసినారు. అది చేరుపోయేటప్పుడు ప్రతిసారి కరెంట్ తీసేవాళ్ళు. ఆ కరెంట్ తీయకుండా ఉండాలని దాన్ని పూర్తి ఐటీఐ చేసినాడు. ఈ రకంగా సుమారుగా పది రోడ్లు, పది సీసీ రోడ్లు శివప్ప వేసింది. గ్రామంలోన ప్రతి కుర్రాన్ని అడిగినా, ప్రతి పిల్లోని ఆడని అడిగినా ఎవరి అభివృద్ధి అంటే మీరు కానీ విలేకరుల సమావేశంలో కూడా కొద్ది గ్రామంలో కనుక్కోండి. ఒకవేళ ఎవరైనా పర్సనల్గా వచ్చి ఎవరు చేపిస్తున్నారు అప్ప ఈ పని అంతా శివప్ప అని చెప్తారు. శివప్ప అని చెప్పకపోతే మేము తలకదిస్తాం. పేరు నా పేరు మాధవరం ప్రసాద్ దొడ్డని గారి, గ్రామ ఆర్గనైజింగ్ డైరెక్టర్.